Amen. Thank you very much. Good worship team. God bless you all. Amen. Bible గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు నా మనసులో పెట్టిన కొన్ని మాటలు, I just want to declare a few words. దేవుడు పెట్టినవి కొన్ని నేను మీకు చెప్పి వెళ్తాను. అది నచ్చుతాయా, మెచ్చుతాయా, ఇష్టపడతారా లేదా అని నాకు తెలియదు, కానీ దేవుడు చెప్పమన్నది నేను చెప్పడానికి ఇక్కడ నిలబడ్డాను. ఆమేన్. ఆ మాటలు కొన్ని ఎక్కువ సమయం నేను తీసుకోను, కానీ నా పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ నడిపింపుతో సమయానికి దీన్ని ముగించుతానని నేను అనుకుంటున్నాను. గట్టిగా హల్లెలూయా, గట్టిగా ఆమేన్. బైబిల్ గ్రంథంలో Amos, the book of Amos, thank you, the book of Amos, Amos చూద్దాం ఒకసారి. ఆమోస్లోని 7 దేశాలకి ఆమోసు ప్రవచన పూర్వకంగా హెచ్చరికలుగా కొన్ని మాటలు చెప్పబడ్డది. ఆమోసు చూద్దాం. ఆమోసు ఆయన కేవలం ఒక ప్రవక్త కాదు, కానీ ఆయన 760 సంవత్సరాలు ఈ క్రీస్తు పుట్టక, క్రీస్తు రాకముందు, బిఫోర్ క్రైస్ట్ 760 సంవత్సరాల క్రితము ప్రవచింపబడ్డ కొన్ని ప్రవచనాలు, ఆమె ప్రవచన పూర్వకమైన మాటల్ని మనం విందాము. ఈ అంత్య దినాల్లో ఈ మాటలు మనకి చాలా అవకాశం, చాలా అవకాశాలని ప్రభు చెంతకు చేర్చడానికి ఉపయోగపడేవి. గట్టిగా ఆమేన్, గట్టిగా హల్లెలూయా. గత నెలంతా మనల్ని కాచి కాపాడి సంరక్షి పోషించి భద్రపరిచాడు దేవుడు. ఆమేన్. ఎక్కడ ఏ హాని ఆపద కీడు కలగనివ్వలేదు. బహుశా వేదన ఉంది, బాధ ఉంది, కష్టం ఉంది, కొన్నిసార్లు నష్టం ఉంది, కొన్నిసార్లు తెలియని ఒకలాంటి ఒంటరితనం ఉంది, తెలియని ఒకలాంటి హృదయంలోని చింత ఉంది. అలాగే విధంగా ఏదో తెలియని ఒకలాంటి మన జీవితంలో ఆ ఒక భారం ఉంది. కానీ యేసయ్య మరొకసారి మనందరం సజీవ లెక్కలో సెప్టెంబర్ నెలలో ప్రవేశపెట్టాడు దేవుడా. గట్టిగా ఆమేన్, ఆమేన్. యేసు ప్రభు ముందుకు పుట్టక ముందు 760 సంవత్సరాల క్రితం ఈయన ఒక ప్రవక్త కాదు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఆమేన్. ఈయన ఒక ప్రవక్త కాదు. చూడండి బైబిల్ గ్రంథంలోని ఆ మాట చూద్దాం. ఆమోసు చూద్దాం. 7:14లో ఒక మాట రాయబడుతుంది. అందుకు ఆమోసు, ఎవరైనా ఒకరు చదవండి.
అందుకు అమాస్యాతో ఇట్లనెను, నేను ప్రవక్తనైనను కాను, ప్రవక్త
అందుకు ఆమోసు ఏమన్నాడట? నేను ప్రవక్తని కాదు, ప్రవక్త యొక్క శిష్యుడినైనను కాను.
కాను, కానీ
ఏమంటున్నాడట? కానీ ఏమంటున్నాడట? పశువుల కాపరినే మేడి పండ్లు ఏరుకునేవాణ్ణి.
మేడి పండ్లు ఏరుకునేవాడను.
ఒక పశువుల కాపరి చేత ఆమె ఇశ్రాయేలు దేశానికి ప్రవచనపూర్వకమైన హెచ్చరికలు దేవుడు అందించాడు. గట్టిగా హల్లెలూయా. ఈ అంత్య దినాల్లో దేవుడు ఎవరితో ఎప్పుడు ఎక్కడ మాట్లాడతాడో నీకు తెలియదు. ఆమేన్. దేవుడు మాట్లాడతాడు, మాట్లాడే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ప్రవచనం అంటే నిలబడి ఏదో కారు పేర్లు, లేకపోతే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు, లేకపోతే పలానా పలానా కాదు. దేవుని హెచ్చరిక, దేవుని మాట హెచ్చరికతో కూడిన సిద్ధపాటు కలిగిన ఆ వధువు సంఘాన్ని ఆమె వరుడికి అందచేయటం అనేది ప్రవచనము. అర్థమైతే హల్లెలూయా, గట్టిగా ఆమేన్, ఆమేన్.
ప్రవచనాలకి స్వస్థతలకి నేను అసలు విరోధం కాదు, పరిశుద్ధాత్మ కానే కాదు. ఆమేన్, హల్లెలూయా. అయితే ఈయన ఏమి ప్రవచించాడు? ఒక పశువుల కాపరి ఏమి ప్రవచించాడు అంటే 7 దేశాలకి. 1:3 అంటున్నాడు, యెహోవా సెలవిచ్చినది ఏమనగా దమస్కు 3 సార్లు 4 సార్లు చేసిన దోషం బట్టి నేను తప్పకుండా దాన్ని, నెంబర్ 1 దమస్కు, నెంబర్ 2 గాజా. 6 చూద్దాం. 6లో కూడా ఇదే మాట మాట్లాడుతున్నాడు. చాలు తల్లి. 9 చూద్దాం. 9లో కూడా అదే మాట ఉంటది. 11 చూద్దాం. ఆమె 11 చూద్దాం. 13 చూద్దాం. తర్వాత 2వ అధ్యాయం 1 చూద్దాం. 4 చూద్దాం. మొదటి దమస్కు, 2 గాజా, 3 తూరు, 4 ఏదోము, 5 అమ్మోనీయులు, తర్వాత మోయాబీలు, తర్వాత యూదావారు. ఆమె వీళ్ళందరూ అంటే ఏం చేశారంట? 3 సార్లు 4 సార్లు చేసిన దోషం బట్టి నేను 1 కాదు 2 కాదు 3 సార్లు అంట. ఆమె 1 కాదు 2 సార్లు కాదు 3 సార్లు. ఆమె క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు కదండి. ఎంతవరకు క్షమిస్తాడంటే ఒక సర్టన్ ఎక్స్టెంట్ వరకు దేవుడు క్షమించుకుంటూ వస్తాడు. ఒక సర్టన్ ఎక్స్టెంట్ వరకు నిన్ను క్షమించుకూ వస్తాడు, నిన్ను తప్పించుకుంటూ వస్తాడు, నిన్ను రక్షించుకుంటూ వస్తాడు, నిన్ను కాపాడుకుంటూ వస్తాడు. కానీ సమ్ ఎక్స్టెంట్ ఆయన చేతుల్లోంచి నువ్వు దాటిపోతే దేవుడు కూడా ఏం చేయలేడు. మళ్ళీ చెప్తున్నాను గట్టిగా హల్లెలూయా. ఆయన చేతుల్లో, ఆయన కనుదృష్టిలోని. ఎందుకంటే క్రైస్తవ జీవితం ఇష్టానుసారంగా ఏది పడుతుంది ఆ రకానికి వచ్చే 10 రూపాయలు వేసి వెళ్ళిపోయి, లేకపోతే క్రైస్తవ పేరు మేమంటే మా తాత ముత్తాతలు, నీ తాత ముత్తాతల సంగతి వద్దు. ఇప్పుడు నువ్వు ఎలాగుందో, నీ సిద్ధపాటు ఏంటి, నీ ప్రయాణం ఏంటి, నీ భక్తి ఏంటి, నీ పరిశుద్ధత ఏంటి, నీ మన ప్రవర్తన ఏంటి అన్నది చాలా జాగ్రత్తగా మనం పరిశీలించుకోవాల్సిన వారమై ఉన్నాం. నువ్వు దేని మీద మనసు పెడతావు తెలియదు. నిజమే, నా ఇల్లు ఆగిపోయింది, కట్టబడాలి. యేసునామములో నీ ఇల్లు కట్టబడుతుంది. ఆమె నా వివాహం, నా పిల్లల వివాహం యేసునామములో జరుగుతుంది. వాస్తవమే, నాకు మంచి అక్కమ్మ దేవుడు ఇస్తాడు. మళ్ళీ నీకు స్టాంపింగ్ వేస్తాడు దేవుడు. ఆమె మళ్ళీ నీకు రావాల్సిన మంచి సాలరీ వస్తుంది, ఉద్యోగం వస్తుంది, ప్రమోషన్ వస్తుంది. ఆమె నీకు మంచి మంచి కంపెనీస్లో మళ్ళీ డోర్స్ ఓపెన్ అవుతాయి. ఇదంతా ఒకటి, దానికన్నా శ్రద్ధ, దానికన్నా ఆసక్తి, దానికన్నా ఒక వ్యత్యాసం, ఒక మంచి వైరాగ్యం మీద ఏది కలగాలంటే, ఇదిగో నా వరుడు రాబోతున్నాడు, వధువుగా నేను సిద్ధపడిపోవాలి. గట్టిగా హల్లెలూయా. రెండోది, నేను భూమి మీద యాత్రికుణ్ణి, పరదేశిని కాదు. ఏది పర్మనెంట్ కాదు ఈ భూమి మీదని. Nothing is permanent on this planet, nothing else. అది నువ్వు అలా అనుకోని బతుకుతూ అల్ప సంతోషంగా పలానా పలాని దొరికితే నాకు హృదయం సంతోషం ఆనందం అనుకుంటే కాదు. క్రైస్తవుడు ఏ పరిస్థితుల్లోనూ ఒకలాగే ఒకే రీతిగా ఉండగలగాలి. కష్టమైన, నష్టమైన, వ్యాధైన, బాధైన, ఇరుకైన, సంతోషమైన, సుఖమైన, ఏ సమయంలో ఏదైనా సరే ఆమె ఒకలాంటి స్పందన కలిగిన మనస్సాక్షి నీలో సిద్ధపాటు కలిగి ఉండాలి. హల్లెలూయా. ఆమె ఈ 7 దేశాలు, ఈ 7 ప్రజలంట ఏం చేశారంట? ఒకటి కాదంట, 3-4 సార్లు చేసిన దోషం బట్టి నేను తప్పకుండా వారిని ఏం చేయబోతున్నాను? శిక్షించబోతున్నాను అంటున్నాడు. గట్టిగా హల్లెలూయా. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. అయితే మనం 3:4 దగ్గరికి, 3:11 దగ్గరికి ఒకసారి వస్తాం.
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా,
కాబట్టి ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, శత్రువు వస్తాడంట, దేశమంతా సంచరిస్తాడట.
శత్రువు వచ్చును, అతడు సంచరించి ప్రభావం కొట్టివేయగా, నీ నగరులు పాడగును.
నీ ప్రభావం కొట్టివేయగా నీ నగరాలు ఏమైపోతాయట? నీ సంఘం పాడైపోతుంది, నీ సహవాసం పాడవుతుంది, నీ కుటుంబం పాడైపోతుంది, నీ భక్తి పాడైపోతుంది, ఆమేన్. నీ ప్రార్థన జీవితం పాడవుతుంది, నీ పరిశుద్ధ జీవితం పాడైపోతుందట. ఏమన్నాడు ఇంకా చదువుదాం ఇంకొకసారి.
కాబట్టి ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, శత్రువు వచ్చును, అతడు దేశమంతటా సంచరించి.
13 చదువు తల్లి.
ప్రభువును దేవుడను సైన్యములకు అధిపతియగునకు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మాట ఆలకించి, యాకోబు ఇంటి వారికి తెలియజేయుడి.
నా మాట ఆలకించి, దాన్ని రూఢిగా ఏమంట, ఏం తెలియచేయమంటున్నాడు?
ఇశ్రాయేలు వారు చేసిన దోషమును బట్టి.
ఇశ్రాయేలీల వారు కూర్చోమ్మా, కూర్చోండి, తొందరగా కూర్చోండి. ఇశ్రాయేలీల వారు ఇశ్రాయేలీల ప్రజలు, ఆమేన్, ఏర్పరచబడిన వారు, విడిపించబడిన వారు, ఎన్నుకోబడిన వారు, హల్లెలూయా, దేవుని పక్షంగా ఉండవలసిన వారు, దేవుని ప్రతినిధులుగా ఉండవలసిన వారంట.
చేసిన దోషములను బట్టి.
ఏం చేశారంట? ఏం చేశారంట? దోషాలు కప్పుకున్నారంట, పాపాలు కప్పుకున్నారంట, అపవిత్రతను కప్పుకున్నారంట, లోక ఆశలు, లోక పద్ధతులు, లోక ఆచారాల్ని కప్పుకున్నాడంట. ఎంత దౌర్భాగ్యం అండి! ఎంత ఈ సమయంలో క్రైస్తవుడు చేసిన ఆచారాలు హిందువులు కూడా చేయట్లేదు ఈరోజు. క్రైస్తవుల ఆచారాలు అన్నది ఆమె వివాహాల్లోని, పెద్ద మనిషి పిల్లలు అయ్యే టైంలోని, ఇల్లు కట్టడంలోని, తిథులు తద్దినాలు చూసుకునే రోజుల్లో తేలిపోతున్నారు ఈరోజు చాలా మంది క్రైస్తవులు. మరి ఇక్కడ క్రైస్తవులు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ రకమైన పద్ధతి కలిగిన ఆ ప్రణాళికలో ఉన్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. ప్రతి దానికి లెక్క చెప్పాలి, జాగ్రత్త. నువ్వు దేహంతో చేసిన ప్రతి దానికి, మంచో చెడో, ప్రతి దానికి దేవుడికి నువ్వేం చేయాలంట? లెక్కప్పు చెప్పాలి. ప్రతి మాటకి నువ్వు లెక్కప్పు చెప్పాలి. నువ్వు ఎక్కడ తప్పించుకోలేవు. ఆమేన్. ఎందుకో తెలుసా? నువ్వు ఎక్కడి నుంచి ప్రార్థన చేసినా దేవుడు వింటాడు, ఎక్కడి నుంచి పాపం చేసినా దేవుడు చూస్తాడు. చాలా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో. నువ్వు ఎక్కడి నుంచి ప్రార్థన చేయి, దేవుడు ఏం చేస్తాడు? ప్రార్థన వింటాడు. ఆమేన్. నువ్వు ఎక్కడి నుంచి పాపం చెయ్యు, దేవుడు చూస్తాడు. You can't hide your sin. You can't hide your cover. ఆమేన్. You can't cover your sin. నీ పాపాన్ని నువ్వు కప్పలేవు. నీ మనుషుల దగ్గర కప్పచ్చు, బంధువుల దగ్గర, మిత్రుల దగ్గర, స్నేహితుల దగ్గర, దైవజనుడి దగ్గర, భర్త, భార్య, పిల్లలు ఎవరి దగ్గర కప్పచ్చు, దేవుడి దగ్గర కప్పలేవు కదా. అది పశ్చాత్తాపంతో ఒప్పుకొని విడిచిపెడితే ఆమె కృప పొందుకుంటావు నువ్వు. దాన్ని అలవాటుగా మార్చుకుని కంటిన్యూ చేస్తే అగ్ని ఆరదు, పురుగు చావని పరిస్థితి కలిగిన అడ్రస్లోకి వెళ్ళిపోతావు నువ్వు.